మద్యం కుంభకోణం కేసులో సిట్ విచారణకు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి మరోసారి గైర్హాజరయ్యారు. సిట్ తాఖీదులు బేఖాతరు చేస్తూ ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని పరారీలో ఉన్నారు. ఇతనికి గత ప్రభుత్వ హయాంలో కీలక పోస్టులో పనిచేసే ఓ ఐపీఎస్ అధికారి తెరవెనుక ఉండి సాయం చేస్తున్నట్లు సమాచారం. వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంలో కీలకంగా వ్యవహరించారని ఆరోపణలు ఎదుర్కొంటున్న కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి మరోసారి సిట్ విచారణకు డుమ్మా కొట్టారు. వరుసగా మూడోసారి సిట్ నోటీసులు బేఖాతరు చేస్తూ విచారణకు హాజరు కాకుండా పరారయ్యారు. ఇదే కేసులో గత నెల 28, 29 తేదీల్లో ఆయనకు సిట్ వరుసగా రెండుసార్లు నోటీసులిచ్చి విచారణకు హాజరు కావాలని ఆదేశించినా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి పట్టించుకోలేదు. అప్పటి ప్రభుత్వంలో తాను IT రంగ సలహాదారుగా పనిచేశానని, మద్యం కేసులతో తనకు సంబంధమేంటని అడ్డగోలుగా వాదిస్తూ సిట్ అధికారులకు ఆయన మెయిల్ పంపించి విచారణకు హాజరు కాలేదు. ఈ కేసులో తనకు ఏ ప్రాతిపదికన నోటీసులు ఇచ్చారో తెలపాలంటూ ఎదురు ప్రశ్నించారు. సిట్ నోటీసులు సవాల్ చేస్తూ ఆయన హైకోర్టును ఆశ్రయించగా ఈ కేసులో తాము జోక్యం చేసుకోబోమని న్యాయస్థానం స్పష్టం చేసింది. కోర్టు ఆదేశాల మేరకు కసిరెడ్డికి తగినంత సమయం ఇస్తూ ఏప్రిల్ 9న విచారణకు రావాలంటూ ఈ నెల 5న మరోసారి సిట్ నోటీసులు జారీ చేసింది. సిట్ నోటీసులను బేఖాతరు చేస్తూ ఆయన మరోసారి విచారణకు గైర్హాజరు కావడమే కాక ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పరారయ్యారు. వైసీపీ హయాంలో అత్యంత కీలకమైన పోస్టు దక్కించుకున్న ఓ ఐపీఎస్ అధికారే కసిరెడ్డికి తెరవెనక సాయం చేస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. అప్పట్లో ప్రతిపక్ష నేత చంద్రబాబు సహా టీడీపీ కీలక నేతలపై అక్రమ కేసుల బనాయింపులు, అరెస్టుల్లో మాస్టర్ మైండ్గా ఈ అధికారే వ్యవహరించారన్న ఆరోపణలు ఉన్నాయి. ప్రస్తుతం సస్పెన్షన్లో ఉన్న ఈ అధికారి విజయవాడ దాటి వెళ్లకూడదన్న నిబంధనలు ఉన్నా సరే హైదరాబాద్లో మకం వేసి ఈ పనుల్లోనే తలమునకలై ఉంటున్నారు. సిట్ నోటీసులకు ఎలా స్పందించాలి, వారికి చిక్కకుండా ఎలా తప్పించుకోవాలి, అజ్ఞాతంలో ఎలా గడపాలి వంటి అంశాలపై ఆ ఐపీఎస్ అధికారే కసిరెడ్డికి మార్గనిర్దేశం చేస్తున్నారన్న ఆరోపణలున్నాయి. ఆయన సూచనలతోనే రాజు కసిరెడ్డి పరారీలో ఉన్నట్లు సమాచారం. జగన్ హయాంలో ప్రభుత్వ పెద్దలకు లంచాలు చెల్లించేందుకు అంగీకరించిన వారికే మద్యం సరఫరా ఆర్డర్లు కట్టబెట్టడం, వారి నుంచి ముడుపులు వసూలు చేయటం వంటివన్నీ కసిరెడ్డి రాజశేఖర్రెడ్డే చూసుకునేవారని సిట్ దర్యాప్తులో తేలింది. ఆయన్ను ప్రశ్నిస్తే ఈ లంచాల సొమ్ము అంతిమంగా ఎవరికి చేరిందో బయటకొచ్చే అవకాశం ఉంది. అందుకే ఆయన సిట్ చేతికి చిక్కకుండా వైసీపీ పెద్దలు ఐపీఎస్ అధికారి అజ్ఞాతంలోకి పంపినట్లు సమాచారం.